హలో అండి అందరికీ. ఈ వీడియోలో ఫ్రంట్ డాట్స్ అనేటివి ఎంతెంత పట్టుకోవాలి, ఎలా పట్టుకుంటే పర్ఫెక్ట్గా వస్తాయనేది ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా అయితే వీడియోకి లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే వీడియో మొత్తం చూసిన తర్వాత కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మామూలుగా మనం ఇక్కడ డాట్స్ అయితే పెట్టేసుకొని ఉంటాం కదండి. ఏ డాట్ అయినా వాళ్ళ బ్లౌజ్ని బట్టి, వాళ్ళ బ్లౌజ్ పర్ఫెక్ట్గా లేదు అంటే మీరు కరెక్ట్గా సెట్ చేయాలి అనుకుంటే ఇగోండి ఇక్కడ ఫస్ట్ ఇదైతే పట్టుకోండి. దీన్ని అయితే ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులు అనమాట టేప్తో కొలత పెట్టుకొని ఇక్కడికి రెండున్నర ఇంచులు అయితే దీన్ని పట్టుకోవాలి. తర్వాత సెకండ్ డాట్ అనమాట, ఇది కూడా మెయిన్ డాట్ అంటాం కదండి, అది దాన్ని కూడా రెండున్నర ఇంచులు కింద నుంచి రెండున్నర ఇంచులు ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. ఉండండి చూపిస్తా. ఈ రెండు మార్క్ చేసుకున్న తర్వాత ఉండండి చెప్తా. ఈ రెండు రెండున్నరకి రెండున్నరకి మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడి నుంచి ఇక్కడికి ఒకటిన్నర ఇంచు గ్యాప్ పెట్టుకోండి కంపల్సరీ. ఈ మూడిటికి మధ్య ఒకటిన్నర ఇంచ్ అనేది ఖచ్చితంగా మనకి గ్యాప్ అయితే ఉండాలి అండి. ఉండినప్పుడే మనకి షేప్ అనేది ఎత్తుగా కూసుగా రాకుండా చక్కగా నీట్గా ఉంటుందన్నమాట. ఇక్కడికి ఈ దీని ఈ మూడిటికి మధ్య ఒకటిన్నర ఇంచు లేదా రెండు ఇంచుల గ్యాప్ ఉండిందంటే పర్ఫెక్ట్ ఉన్నట్టు. ఇక్కడి నుంచి ఇక్కడికైతే పట్టేసుకోండి. ఈ విధంగా మూడిటికి మధ్య ఒకటిన్నర ఇంచు గ్యాప్ అయితే కంపల్సరీ ఉండాలి. అలానే ఆ షేప్ కూడా ఇక్కడ నుంచి ఎక్కువగా పట్టుకుంటూ ఇక్కడ తక్కువగా రావాలి అండి. అప్పుడు ఏంటంటే ఫ్రంట్ షేప్ అనేది మనకి మంచిగా వస్తుంది, నీట్గా కూడా ఉంటుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. అంతేనండి. ఈ విధంగా పట్టుకున్నామంటే మనకి నీట్గా షేప్ అయితే కూసుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. రెండున్నర ఇక్కడ రెండున్నర ఇక్కడ ఈ మూడిటికి మధ్య ఒకటిన్నర లేదా రెండు ఇంచులు గ్యాప్ పెట్టుకొని ఇది మూడో డాట్ అయితే వేసుకున్నామంటే షేప్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది.